రాజీనామా నేను మంచి స్పీకర్ ఫార్మాట్లో ఇచ్చేసిన చైర్మన్ గారు నాకు మళ్ళీ నేను తెల్లారు కూడా ఆయనకు ఫోన్ చేసి కూడా చెప్పిన నేను మంచి సౌండ్ మైండ్లో ఇచ్చిన సార్ కంపల్సరీ నా రెసిగ్నేషన్ యాక్సెప్ట్ చేయండి అని మరి వారు ఎందుకు డీలే చేస్తున్నారో నాకు తెలియదు చాలా కారణాలు చెప్తా ఉన్నారు ఆ కారణాలు నాకు అనవసరం నేను రాజీనామా చేసినాను బీఆర్ఎస్ పార్టీ ద్వారా నాకు వచ్చినటువంటి పదవి ఆనాడు వద్దనుకున్నా ఇవాళ కూడా వద్దనుకుంటున్నా అనుకుంటున్నా పంపమంటే అంటే పంపు తవుతారు నాదేం ప్రాబ్లం లేదు థ్యాంక్ యూ ఏం అడగలే నాకు ఎక్స్ప్లెనేషన్ అడగలే ఏం అడగలే ఏం అడగలే తప్పకుండా స్వాగతిస్తాం కదండి ప్రజాస్వామ్యంలో ఎన్ని పార్టీలు ఉంటే అంత మంచిది ఎన్ని గొంతులు ఉంటే అంత మంచిది ఎన్ని వాయిస్లు ఉంటే అంత మంచిది తెలంగాణ ఉద్యమంలో కూడా మనం ఒకటే మాట అనుకున్నాం ఎంత మంది జై తెలంగాణ అంటే అంత జల్దీ తెలంగాణ వస్తుందని సో ఇప్పుడు కూడా ఎంతమంది జై అంటే అంత జల్ది బీసీలకు రిజర్వేషన్లు వస్తాయి కాబట్టి అందులో సెకండ్ థాట్ ఏం లేదు తప్పకుండా స్వాగతిస్తాం థ్యాంక్ యూ జై తెలంగాణ ఇంకా చాలా మాట్లాడేది ఉండేనా మనం నా బాధ ఏంటంటే నేను బతుకమ్మ చెప్తే మీరు కృష్ణ నీళ్ళు అయ్యారేమో అని దేని దానికేనా రేపటి నుంచి బతుకమ్మ సంబరాలు ప్రారంభమవుతున్నాయి ముందుగానే తెలంగాణ ఆడబిడ్డలందరికీ కూడా బతుకమ్మ పండుగ శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాము మరి ఎట్ ద సేమ్ టైం వచ్చినటువంటి ఆహ్వానాలన్నింటినీ కూడా పరిశీలన చేసి దాని ప్రకారం ఒక షెడ్యూల్ తయారు చేసుకోవడం జరిగింది ఆ షెడ్యూల్ కూడా నిన్న మీ అందరికీ కూడా రిలీజ్ చేయడం జరిగింది అందులో భాగంగా మొదటి రోజు చింతమడుకకి వెళ్తూ ఉన్నాము